హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడింది, వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో ఏపీలో రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని విశాఖపట్నంలోని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఒడిశా అలాగే దక్షిణ ప్రాంత జిల్లాల్లోనూ వర్షాల తీవ్రత అత్యధికంగా ఉంటుందని అయితే పేర్కొంది. బంగాళాఖాతంలో నైరుతి దిశగా పశ్చిమ మధ్య ప్రాంతంలో ఈ అల్పపీడనం అయితే స్థిరంగా ఉంది. శుక్రవారం రాత్రి పదకొండున్నర గంటల సమయానికి విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి నాలుగు వందల యాభై కిలోమీటర్లు, అలాగే ఒడిశాలో గోపాల్పురానికి ఆ నాలుగు వందల ఆరు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది ఉత్తర దిశ ఉత్తర ఈశాన్య దిశగా కదులుతుందని, త్వరలో వాయుగుండంగా మారుతుందని ఐఎండీ అయితే అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో దీనికి అనుబంధంగా మరో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. నేడు ఈ ఉపరితల ఆవర్తనం ఉత్తర దిశగా కదులుతూ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారడానికి అనుకూల వాతావరణం నెలకొందని వాతావరణ శాఖ అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తాయని, ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అంచనాలకు మించిన వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అక్కడక్కడ పిడుగులు పడే ప్రమాదం ఉండొచ్చని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ అల్పపీడనం వల్ల శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తేలికపాటి వర్షపాతం అయితే నమోదవుతుందని చెప్తున్నారు. ఇక ఏలూరు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, అలాగే కడప. ఇక అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న వర్షాలతో సముద్రం కూడా అల్లకల్లోలంగా మారింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కురుస్తున్న భారీ వర్షాలపైన సీఎంఓ అధికారులతో సమీక్ష అయితే నిర్వహించారు. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేశారు. ఈ సందర్భంగా వర్షాలు కురిసే జిల్లాల్లో పరిస్థితులను ముఖ్యమంత్రి అధికారులను అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాలకు సంబంధించి సమాచారం ఎప్పటికప్పుడు రైతులకు అందేలా చూడాలని, తద్వారా రైతులు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పారు. అన్ని స్థాయిల్లో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఉండి పనిచేయాలని సీఎం చంద్రబాబు అయితే ఆదేశాలు జారీ చేశారు. స్టూడెంట్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.